హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియో వచ్చేసరికి ఏంటి స్టాండ్ చూపిస్తుంది అనుకుంటున్నారు కదా, ఇదైతే పాతకాలపు దీప స్టాండ్ అండి. అంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే అయితే నేనైతే తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇది పాతకాలంలో అయితే కిరసనాల బుడ్డి అలాగా వీటి మీద అయితే పెడతారు, లాంతర్లు అలాంటివి అయితే ఇలాగా పెట్టడానికైతే ఉపయోగిస్తారండి. ఇది దీపం దీపం స్టాండ్ అంటారనమాట. అదైతే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే తీసుకొచ్చుకున్నాను అనమాట. దీనికి కొంచెం కలర్స్ ఇవి వేద్దామని అనుకున్నాను, కానీ దీపావళికి అయితే కుదరలేదండి. ఇంకా అందుకని ఇలాగే మీకైతే చూపిస్తున్నాను. ఇది పాతకాలం మా అమ్మమ్మ వాళ్ళ కాలంలో అయితే వాడేవాళ్ళండి. ఇప్పుడు రోజుల్లో అయితే ఇలాంటివి అసలు మనకి దొరకట్లేదు కదండి. అయితే నాకు చాలా బాగా అనిపించి ఇదైతే తీసుకొచ్చుకున్నాను. ఇంకా దీని మీద అయితే ఇదిగోండి ఇలాగా నేను అంతకుముందు డెకరేషన్ చేశానని చెప్పాను కదా, ఇదైతే ఇలా పెట్టుకొని మనం ఎలక్ట్రికల్ దీపాలు కానీ అలాగా ఏదైనా సరే మనం పెట్టుకోవచ్చండి. ఇలాగా నా దగ్గర కొన్ని దీపాలు అయితే ఉన్నాయి, దాని మీద పెట్టయితే చూస్తున్నాను అనమాట. అలాగే పాతకాలంలో వస్తువులు చాలా మంచిగా అనిపిస్తాయి కదండి. మీ దగ్గర కూడా ఇలాంటి వస్తువులు ఏమైనా ఉంటే మాత్రం చక్కగా జాగ్రత్తగా గుర్తుగా అయితే ఉంచుకోవచ్చు. అంటే ఇది మా అమ్మమ్మ వాళ్ళ కాలంది కాబట్టి నేను గుర్తుగా అయితే ఉంచుకుందామని అయితే తెచ్చుకున్నానండి. ఇది దీపావళి మరుసటి రోజు అనమాట. అంటే నెక్స్ట్ డే సాయంకాలం మళ్ళీ మనం దీపాలు అయితే పెట్టుకుంటాం కదండి. ఇక్కడ మళ్ళీ దీపాలు అయితే పెట్టానన్నమాట. అలాగే దీపావళి రోజు కొన్ని క్రాకర్స్ అవి కాల్చాము. అలాగే మరుసటి రోజు కూడా కొన్ని ఉంచుకుంటామని చెప్పాం కదండి. నెక్స్ట్ డే అయితే కంపల్సరీగా అయితే కొన్ని అయినా సరే ఒకటి రెండు అయినా సరే కాల్చాలి అని చెప్తారనమాట. అందుకని అవి కూడా కాల్చి దీపాలు అయితే ఇలాగా గుమ్మం దగ్గర అయితే పెట్టుకున్నానండి. ఇంకా దీని మీద అయితే ఇదిగోండి ఇక్కడ నేను నా దగ్గర ఉన్న కొన్ని డెకరేషన్ ఐటమ్స్ తోటైతే ఇలాగా పెట్టుకుంటున్నాను అనమాట. అయితే దీనికి పెయింటింగ్స్ కానీ ఏదన్నా మంచిగా అయితే చేద్దాం అనుకున్నాను, కానీ టైం లేక ఇంకా అదంతా ఏమైతే చేయలేదండి. అప్పటి రోజుల్లో అయితే లాంతర్లు అవి పెట్టుకోవటానికి ఉపయోగిస్తారు. మనం ఇది మల్టీపర్పస్ లాగా దేనికైనా ఉపయోగించుకోవచ్చండి. ఇలాగా దీపాలు పెట్టుకోవటానికైనా లేదంటే చిన్న చిన్న విగ్రహాలు అలాంటివి పెట్టుకోవటానికైనా మనం అయితే ఉపయోగించుకోవచ్చు. అలాగా మనకి దేనికో ఒక దానికైతే ఉపయోగపడుతుంది అని చెప్పి నేనైతే తీసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇక్కడ ఇలాగా దీని మీద పెట్టేసి దీపాలు కూడా పెట్టానన్నమాట. చాలా బాగా అనిపించింది. ఇది ఇంకొంచెం మంచిగా కలర్స్ కానీ ఏదన్నా పేపర్ కానీ ఏదన్నా అంటించుంటే ఇంకా మంచిగా అనిపించేది. కానీ వెయ్యాలి, దీనికి ఏం వేస్తే బాగుంటుందని ఆలోచించి అయితే వేస్తాను. అలాగే ఇదైతే అంతకుముందు పిస్తా షెల్స్ తోటి అయితే చేశానని అప్పుడు వీడియో పెట్టాను కదండి, అదే అన్నమాట.
అలాగే దీన్ని అయితే తీసుకొచ్చి నేను బయట గుమ్మం దగ్గర అయితే పెట్టుకున్నాను అనమాట. అలాగే ఇలాంటి చిన్న చిన్న అలంకరణలు మన చేత్తో మనం చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. అలాగే నేను మా ఇంట్లో నిన్న పూజ చేశానని చెప్పాను కదా, అలాగే ఇక్కడ మా ఇంట్లో అయితే కృష్ణుడి బొమ్మది కూడా ఉందండి. అక్కడైతే కృష్ణుడి బొమ్మ దగ్గర అయితే ఇలాగా పెట్టానన్నమాట. ఇది టీవీ పక్కనే ఉంటుంది, అందుకని చెప్పి ఇలాగా ఎలక్ట్రికల్ వీటితోటైతే పెట్టానన్నమాట. ఇది ఓన్లీ ఒక బ్యాటరీతోటే వస్తుంది. మధ్యలోదైతే మాత్రం కొంచెం వాటర్ వేస్తే వెలుగుతుందన్నమాట. అలాగా ఈ మూడు దీపాలు అయితే ఇక్కడ పెట్టుకున్నానండి. ఇది మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఇచ్చారనమాట. దీపావళికి ఇలాగా గిఫ్ట్లు అలా కూడా ఇస్తూ ఉంటారు కదండి. అలాగా మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్స్ అయితే తనకిచ్చారనమాట. మా కృష్ణయ్య కూడా ఇలాగా దీపాల కాంతిలో చాలా బాగున్నాడు కదండి. అలాగే నేను అయితే కొన్ని దీపాలు అయితే తీసుకున్నాను అనమాట. మట్టి దీపాలు తీసుకున్నాను. అలాగే ఇవి కూడా ఎక్కడన్నా ఇంట్లో అయితే పెట్టుకోవచ్చు అని చెప్పి బాగుంటుందని చెప్పి ఇలాగా ఇవి కూడా ఒక ప్యాకెట్ అయితే ఆర్డర్ పెట్టుకున్నానండి. ఇది మొత్తం ట్వంటీ ఫైవ్ పీసెస్ అనమాట. అయితే కొన్ని వాడాను, ఇంకా కొన్నే ఉన్నాయి, అవైతే చూపిస్తున్నాను అనమాట. ఇది దీపావళి మరుసటి రోజు తీసిన వీడియో అండి, అందుకని కొన్నే ఉన్నాయి అన్నమాట. అలాగే ఇంకా దీపావళి అంటే స్వీట్స్ కదండి, ఇక్కడ కొన్ని స్వీట్స్ కూడా ఇచ్చారనమాట. ఇది మా వారికి అయితే ఆఫీసులో ఇచ్చారనమాట. ఈ పక్క ప్యాకెట్ అయితే మాత్రం మా చిన్నమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ అయితే ఇచ్చిందండి దీపావళికి గిఫ్ట్ లాగా అయితే. ఇంకా ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ సంవత్సరం మా ఇంట్లో అయితే దీపావళి ఇలా జరిగిందనమాట. చాలా హ్యాపీగా అయితే అనిపించింది. మీరందరూ ఎలా జరుపుకున్నారు తప్పకుండా అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నా పాత దీపం స్టాండ్ అయితే ఎలా అనిపించిందో చెప్పండి తప్పకుండా. మీకు కనుక నా వీడియోలో కనుక ఏదైనా మంచి అనిపించిందంటే, నచ్చిందంటే మాత్రం ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.